హాయ్ అండి, welcome to my channel. ఇదిగోండి గోంగూర, ఈ మా గార్డెన్లో కాసిన గోంగూర ఇది. ఇది కొంచెం ఇలా పచ్చిమిర్చి ఇవన్నీ ఇప్పుడు మనం ఆయిల్ లేకుండా పచ్చడి చేద్దాం. ఇదిగోండి ఎర్రకూర ఉంది, పచ్చడిది తెల్లకూర అంటారు కదా, తెల్లకూర కూడా ఉంది. గోంగూర, తెల్లకూర, ఎర్రకూర రెండు ఉన్నాయి. నేను దీంట్లో ఆయిల్ ఏమి వేయకోకుండా ఇలా ఉడకబెడుతున్నాను. ఇదిగోండి ఇలా మగ్గుతుంది గోంగూర. ఇంకా మగ్గాలి గోంగూర బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనం పచ్చడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి పచ్చిమిరకాయలు కూడా ఇలా గోంగూరలోనే పెట్టేసాను నేను, ఉడుకుతూ ఉన్నాయి. అంటే ఈ ఘాటు తక్కువగా ఉన్నాయి, నేను కొంచెం 4 కాయలు ఎక్కువే పడతాయి, పుల్లగా ఉంటుంది కదా గోంగూర, అందుకని పచ్చిమిరపకాయ ఈ ఘాటు తక్కువగా ఉన్నాయని నేను 4 కాయలు ఎక్కువ వేసాను. ఇవన్నీ ఇలా మగ్గిపోయింది గోంగూర, చూసారుగా పచ్చిమిరపకాయలు గోంగూర మగ్గిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత మనం పచ్చడి నూరుదాం. స్టవ్ ఆఫ్, ఉల్లిపాయ ఇదిగోండి మనకు పచ్చట్లో కావాల్సినవి వెల్లుల్లి, ఉప్పు, జీలకర్ర, 2 ఉల్లిపాయలు. అయితే రోట్లోకి వెళ్ళట్లేదు, మిక్సీ దగ్గరికి వెళ్ళట్లేదు, మనం ఇక్కడే చేసేద్దాం పచ్చడిని. ఓకేనా? రండి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాం మీకు.
గోంగూర అయితే ఇలా సపరేట్, గోంగూరని అలాగే పచ్చిమిరకాయలని సపరేట్ చేసామండి. పచ్చిమిరకాయల్లో ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఎలా వేసుకున్నామో అలాగే సేమ్. ఇప్పుడు మనం పప్పు గుత్తితో మిక్స్ చేద్దాం.
వెల్లుల్లిపాయలు ఇలా చట్లో వేసి పప్పు గుత్తితో మెత్తగా మెదపాలి. కొట్టకూడదు, మామూలుగా రుబ్బాలి. అలా రుబ్బాలి మెత్తగా, బాగా చుట్టూ మెదపాలి. తిప్పు. ఇదిగోండి జీలకర్ర, వెల్లుల్లి ఇలా కచ్చపిచ్చిగా దంపి దీంట్లో వేసేస్తున్నాం. నువ్వు వదిలే, రెండు చేతులతో పట్టుకొని తిప్పు పప్పు గుత్తి. అలా కొట్టబాకు, ఊడిపోద్దు, చట్టు ఊడిపోద్దు.
ఇలా బాగా నలగాలమ్మా.
బాగా మెత్తగా అయిపోయింది. మెత్తగా అంత మెత్తగా ఏమి ఉండదు, కచ్చపిచ్చిగా. ఇప్పుడు గోంగూర కూడా వేసేద్దాం దీంట్లో.
మన గార్డెన్లోదే కదండి, ఊరినే నలిగిపోద్ది. ఊరినే మగ్గిపోయింది, నలిగిపోద్ది. అయిపోయింది గోంగూర పచ్చడి.
చాలా సింపుల్ అండి.
ఇలా మీలో ఎవరు చేసుకుంటారో మాకు కామెంట్ రూపంలో చెప్పండి.
మీకేం కావాలో అడగండి అండి, కామెంట్స్ చేయండి. వేయట్లేదు.
పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటండి, చిన్న ఉల్లిపాయలు అయితే రెండు. ఇలా చిన్నగా కోసుకొని ముక్కలు కోసి ఇదిగోండి
కచ్చపిచ్చిగా
తిప్పేసేయండి.
నోరూరిపోతుందమ్మా.
అన్నం ఉందిగా తినేసేయండి. కొద్దిగా సాల్ట్ పడుద్ది. వేసి ఆయిల్ ఒక్క చుక్క కూడా ఆయిల్ వాడలేదండి. మొత్తం ఉడకబెట్టి ఇలా
వెరీ వెరీ సింపుల్ అండి.
పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారుగా, రోలు మిక్సీ వాడుకోకుండా పచ్చడి ఇలా చేయొచ్చు, పప్పు గుత్తితో చేయొచ్చు అనమాట. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. ఎలాంటి పోపులు లేవు, పోపులు కాదు అసలు, ఒక్క చుక్క కూడా ఆయిల్ నేను వాడలేదు.
ఎన్ని డేస్ నిల్వ ఉంటుందా అమ్మమ్మ?
ఉండదు, నిల్వ ఉండదు, అప్పుడప్పుడు వాడుకోవటానికి.
వన్ డే ఉంటుందా?
గోంగూర కదా ఉంటుంది. అంతేనండి, గోంగూర పచ్చడి ఇలా చేసుకొని అప్పుడప్పుడు ఆయిల్ లేకుండా తింటే బాగుంటుంది. చూసారు కదా,
Very very simple.
ఓకేనా?
ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కొత్త వాళ్ళు చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, thank you.